చూడండి మనిషి, ఇది కాపాడి చెరువు, నాలుగు ఎకరాల చెరువు ఇది, తెల్ల చేప చెరువు. ఇప్పుడైతే తిరగాత అయితే వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా వాళ్ళు అయితే పడవ వేసుకెళ్ళి అందులో కర్రలు అయితే పీకుతున్నారు. ఇప్పుడు కొంతమంది అయితే వాటర్ ఎక్కువ ఉండటం వల్ల ఈ చెరువులు వేసేసి మూలన అయితే తూము ఉంది, తూము అయితే తీస్తున్నారు. ఈ కర్రలు పీకి గట్టి మీద ఆడేసిన తర్వాత మేమైతే వాళ్ళ నుంచి తిరగాత అయితే వేస్తాం. ఇది రేపు పొద్దున్నే అయితే పట్టుబడి జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వల అయితే దించేసి లాక్కొస్తున్నాం. తిరగదు కాబట్టి మధ్యలో దించి లాక్కొస్తున్నాం. చిన్న చెరువు అయితే గమ్మునైతే అయిపోద్ది. ఇప్పుడు లాగేసి కట్టేసి మా వాళ్ళు అయితే చిన్న గుంట తెగ్గొట్టారు. ఇప్పుడు అందులో కట్ల సైజు అయితే చూపిస్తాను. పైన అయితే పార్టీ అతను అయితే చూసుకుంటున్నాడు. ఈ కట్ల సైజు కూడా కలర్ అయితే బాగుంది, రెండు కేజీల సైజు. ఇప్పుడు ఈ గుంటలో సరికి అయితే వదిలేస్తున్నాం. ఇప్పుడు ఇంకో రెండో గుంట వేస్తున్నాం. ఇందులో అయితే శీలావతులు అయితే చూపిస్తాలా. శీలావతులు కూడా కలర్ నెంబర్ వన్గా ఉంది, కేజీ సైజు ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ ఊరంటే దెయ్యాల తిప్పాకే రెడ్డి చెరువుకి మయన్న అయితే ఉంది చెరువు. ఇప్పుడైతే మాకు తిరగత అయితే అయిపోయింది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.